తోడవద్దు. యేసునాథ నీదు మ్రోల ఏ ముఖంబు తోడవద్దు. కావరించి నిన్ను మరచి ఏకమైతి పామరులతో, నేది దారి నిన్ను చేర నేమో తెలియదాయను. ఏ ముఖంబు తోడవద్దు. యేసునాథ నీదు మ్రోల ఏ ముఖంబు తోడవద్దు. నీచ పాప వర్తనంబు పేచమెల్ల పాపి ముందు, నీచ పాప వర్తనంబు కాచి పెంచి నియమనిష్ట లాచరణము నిలుపు కొరకు, దోష భారమెల్ల పాప చాపనీది నిజముగా. ఏ ముఖంబు తోడవద్దు. యేసునాథ నీదు మ్రోల ఏ ముఖంబు తోడవద్దు. తుట్ట తుదకు నిన్ను జేర గట్టినాడు కంకణమును, తుట్ట తుదకు నిన్ను జేర. వట్టి మాట కాదు నిజము, పట్టి నడుపు పరమపురికి, బట్టుకొనుము నాదు చేయి, మట్టి పాలు కాక మునుపే. ఏ ముఖంబు తోడవద్దు. యేసునాథ నీదు మ్రోల ఏ ముఖంబు తోడవద్దు.
దేవుని ఎదుటకు ఏ ముఖముతో పోవాలి? సిగ్గు నా ముఖమును కప్పెను అని దావీదు అంటున్నాడు. ఈ దినాన దేవుని దగ్గరికి మనం అంటాం, మనకి ఎవరన్నా అన్యాయం చేస్తే ఏ ముఖం పెట్టుకొని వచ్చినవరా నా ఇంటికి అంటాం. ఈరోజు దేవుడు పాపము చేసి అన్యాయం చేసి మనము చేయవలసిన అన్యాయానికి పాత్రుడైపోయి ఆయన సిలువలో ఘోరాతి ఘోరంగా హీనాతిహీనంగా చనిపోయినప్పుడు నువ్వు తిరిగి పాపం చేసి దేవుని ఎదుటకి ఏ ముఖముతో వెళ్తావు? ఏ ముఖం పెట్టుకొని వెళ్తావు? అందుకోసమే ఆ పాట నాకు చాలా ఇష్టం. అది ఆ పాటలు అంటారు, నేను మట్టి పాలు కాక మునిపే నా చేయి పట్టుకో, నేను మట్టి పాలు అయిపోతే మళ్ళీ నాకు అవకాశం లేదు నేను పుణ్యం చేయడానికి, మంచి పనులు చేయడానికి. ఏమి చేసినా.